Hi friends, welcome back to our channel. ఈరోజు స్కర్ట్ ఎలా కటింగ్ చేయాలో నేర్చుకుందాం. ఫోర్ మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకుందాం, main fabric and lining fabric. ఈ ఫోర్ మీటర్స్ ఫ్యాబ్రిక్ని సింగిల్ ఫోల్డింగ్ మీద ఫో ఫోల్డింగ్ మీద ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఒక ఎడ్జ్ని ఇంకో ఎడ్జ్కి కోన్ షేప్ వచ్చే విధంగా ఫోల్డింగ్ చేయాలి. ఈ విధంగా ఇలా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసి మనకి కుచ్ అన్ఈవెన్గా ఏమీ లేకుండా ఈక్వల్గా ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. మొత్తం ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం ఇది క్రేప్ ఫ్యాబ్రిక్ కాబట్టి జారిపోకుండా పిన్స్తో సెక్యూర్ చేస్తున్నాము. పిన్స్ పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది ఎటు కదలకుండా ఉంటుంది. ఇప్పుడు టేప్తో నడుం సైజుకి బై ఫోర్ తీసుకోవాలి. ఇక్కడ నేను నైన్ తీసుకుంటున్నాను. నైన్కి ఇలా మార్క్ చేసుకుని పైనుంచి ఈక్వల్గా వచ్చిందో లేదో ప్రతి ఎడ్జ్కి ఇలా కొలుచుకోవాలి. ట్వెల్వ్ ట్వెల్వ్ వచ్చింది. అలాగే ఫుల్ లెంత్ అనేది థర్టీ నైన్ ఇంచెస్ తీసుకుంటున్నాము. ఇక్కడ లైనింగ్కి టూ ఇంచెస్ తగ్గించుకుని థర్టీ ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాం. అండ్ థర్టీ సెవెన్ తీసుకోవాలి, థర్టీ ఎయిట్ తీసుకుంటున్నాం. ఎందుకనంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేందుకు ఖర్చుల కోసం థర్టీ ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాం. అలాగే దీనికి మనం జిగ్జాగ్ చేసుకుంటాం. ఫుల్ లెంత్ థర్టీ ఎయిట్ ఇలాగా థర్టీ ఎయిట్ ఇలా టేప్ని కొంచెం కొంచెం జరుపుకుంటూ థర్టీ ఎయిట్కి మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఈ ఎడ్జ్లో ఈ ఎడ్జ్లో కూడా థర్టీ ఎయిట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం టేప్ జరుపుకుంటూ మార్క్ చేసుకోవాలి. కావాలంటే ఇంకొకరిని పట్టుకోమని చెప్పి మార్క్ చేసుకోవచ్చు మీరు. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని డాట్స్ అన్నీ ఒక ఈవెన్గా కలుపుకుని కట్ చేసుకోవాలి.
మన అంబ్రెల్లా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కింద అన్ఈవెన్గా వస్తుంది. సో మనం జిగ్జాగ్ అనేది మొత్తం స్కర్ట్ రెడీ అయిన తర్వాత కట్ చేసుకుని జిగ్జాగ్ చేసుకోవాలి. ఆ కటింగ్ ఎలా చేసుకోవాలి ఈక్వల్గా అనేది ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేసాం, ఎవరన్నా చూడకపోతే చూడండి. పైన కొంచెం స్ట్రైట్గా కాకుండా కొంచెం కరువులాగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని ఈ పిన్ అది ఇక్కడ పెట్టేసుకోవాలి. అండ్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకోవాలి కాబట్టి ఇవి కదిలిపోకుండా అన్ఈవెన్గా వచ్చేయకుండా అలా పెట్టుకుంటాం. దీన్ని మనం కొంచెం ప్యాచ్ వర్క్ అటాచ్ చేయాల్సి వస్తుంది, టూ పీసెస్. దాని గురించి ఆ పిన్స్ అన్నీ తీసి ఇక్కడ పెట్టుకుని మళ్ళీ మనం ఆ కింద రెండు లేయర్స్ ఉన్నాయి కదా, ఆ లేయర్స్ ఎంతైతే కట్ చేసామో ఈ ఫ్యాబ్రిక్ అనేది మనం అలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుని ఆ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి. తర్వాత మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇలాగే స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. మనం దీనికి ఎలాస్టిక్ వేయట్లేదు, థ్రెడ్స్ వేస్తున్నాం కాబట్టి నడుము బెల్ట్ అనేది ఒక ఫోర్ ఇంచెస్ ఫ్రీగా తీసుకుంటాము. థర్టీ ఎయిట్ ఇంచెస్ అయితే ఫార్టీ ఫార్టీ టూ ఇంచెస్ తీసుకుంటాం అన్నమాట. నడుము బెల్ట్ కొంచెం కుచ్చులాగా వస్తుంది. అదే మీరు హుక్స్ వేసుకునే లెక్క అయితే థర్టీ ఎయిట్కి థర్టీ ఎయిట్ బెల్ట్ కట్ చేసుకోవాలి, వన్ ఇంచు ఖర్చు పెట్టుకుని. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది టూ ఫోల్డ్ ఫోల్డింగ్స్ చేసి ఫోర్త్ ఫోల్డింగ్ని సమోసా మోడల్లో కట్ చేస్తున్నాం. చేసిన తర్వాత మనం లైనింగ్ అనేది దీని మీద పెట్టేసుకోవాలి, ఇది కదలకుండా. ఇది స్పేస్ సిల్క్ కాబట్టి ఊరికే క్లాత్ జారిపోతూ ఉంటుంది, స్టిచ్చింగ్ చేయాలన్నా ఇబ్బందిగానే ఉంటుంది. మనం లైనింగ్ క్లాత్ కంటే టూ ఇంచెస్ ఎక్కువగా తీసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్. దాని కూడా లైనింగ్ కూడా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోర్ ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉంది కదా, ఎయిత్ ఫోల్డింగ్ కూడా చేసేసుకుని ఇలా పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకుని కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా పీసెస్ అటాచ్మెంట్ చేయాల్సి వస్తుంది.